అందరికీ నమస్కారం. Welcome to Devansh Study Circle. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం ఈ రోజు నుంచి గౌరవ ఉపాధ్యాయులతో మాట ముచ్చట కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. ప్రముఖ భౌతిక శాస్త్ర నిపుణులు, భౌతిక రసాయన శాస్త్ర నిపుణులు, మన తెలంగాణ రాష్ట్రంలోనే బీసీ స్టడీ సర్కిళ్లలో, అలాగే ఎస్సీ స్టడీ సర్కిళ్లలో, అలాగే పలు కోచింగ్ సెంటర్లలో ఆన్లైన్ క్లాసులను చెప్పినటువంటి మన ఆదిలాబాద్ ముద్దుబిడ్డ, బోధ్ పట్టణానికి చెందినటువంటి గౌరవనీయులు పెద్దలు అల్లం సాయి కృష్ణ గారితో ఈరోజు మాట ముచ్చట కార్యక్రమం చేస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు అల్లం సాయి కృష్ణ గారు సార్ గారు వే రావాల్సిందే కోరుచున్నాం sir.
Thank you sir.
Welcome sir.
Thank you sir.
Sir please take your
నమస్తే.
sir. ముందుగా నా తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఎందుకంటే మీకు ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ అడగగానే సార్ మీ యొక్క మాట ముచ్చట కంపల్సరీగా మీరు మాకు చెప్పాల్సిందే అని అనడంతో మీరు వెంటనే నాకు సమయం ఇచ్చినందుకు thank you very much sir.
తప్పకుండా సార్.
నా తరపున మా Devansh Study Circle చూస్తున్నటువంటి విద్యార్థుల తరపున అందరి తరపున నా రెండు చేతులతో నమస్కారాలు సార్.
ధన్యవాదాలు సార్. తప్పకుండా. ఎందుకోసం అంటే మీరు ఆ ప్రత్యేకమైన వీడియోలని రూపొందిస్తున్నారు. సో మీ ఇంటెన్షన్ మీ తరపున కూడా ఆ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్కు కావాల్సిన సమాచారం కోసం ప్రయత్నంలో భాగంగానే నేను మీ ముందుకు రావడం జరిగింది sir.
అవును sir, thank you very much sir. చాలా సంతోషం అనిపించింది సార్. నేను అంటే ఇటీవలగా ఇటీవల అంటే గ్రూప్ టూ రాశాను, ఆ తర్వాత గ్రూప్ వన్ కూడా రాశాను. అయితే నేను అంటే ఒక ఉపాధ్యాయుడిగా నేను కోచింగ్ సెంటర్లకు వెళ్ళలేక అంటే వెళ్ళలేక టైం ఉండదు కదా సార్ మాకు.
అవును సార్.
ప్రతిరోజు స్కూల్కి వెళ్ళడం, తర్వాత వచ్చిన తర్వాత నేను అంటే సెర్చ్ చేయడం జరిగింది యూట్యూబ్లో కానీ అలాగే కొన్ని యాప్స్లో కానీ. నాకు చాలా బాగా నచ్చింది సార్ మీ క్లాసులు. మీరు చెప్పినటువంటి భౌతిక శాస్త్రం అలాగే రసాయన శాస్త్రం వీడియోస్ చాలా చాలా బాగా నచ్చింది.
Thank you sir.
నేను మా తమ్ముడు స్వయంగా కూర్చొని చాలా సంతోషంగా ఉన్నాం.
Sir
ఎందుకంటే ఒక ఆదిలాబాద్ బిడ్డ, ఒక బోతు పట్టణానికి చెందినటువంటి బిడ్డ ఇవాళ స్టేట్ లెవెల్లో ఒక కఠినమైనటువంటి భౌతిక శాస్త్రాన్ని, రసాయన శాస్త్రాన్ని సులభమైన పద్ధతిలో బోధిస్తుండడం నాకు చాలా సంతోషం అనిపించింది సార్. అయితే అందుకోసం నేను మిమ్మల్ని ఎప్పటి నుంచో కలవాలని అనుకుంటున్నాను. మీరు ఈరోజు నాకు సమయం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది సార్. సార్ మీకు ఎలా అనిపిస్తుంది మరి మీరు ఆ విధంగా స్టేట్లో ఎక్కడ పోయినా అల్లం సాయి సార్ అంటే అసలు అందరికీ తెలుసు, మీరు మీకు ఎలా అనిపిస్తుంది సార్ ఒక ఆదిలాబాద్ బిడ్డగా?
అట్లనే ఏం లేదు. వాస్తవానికి ఒకప్పుడు కోచింగ్ సెంటర్లు అంటే హైదరాబాద్ కోచింగ్ సెంటర్లో ఫ్యాకల్టీ అంటే హైదరాబాద్ ఫ్యాకల్టీగానే పేరుంది. బట్ నేను అట్లాగే మా గురువు Ramana Goud sir current affairs G K మీకు తెలుసు. మేము ఎక్కడికి వెళ్ళినా కానీ ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్కి వెళ్ళినా కానీ మేము ఆదిలాబాద్ ఫ్యాకల్టీ అనే చెప్పుకుంటాం. ఎందుకోసం అంటే మన నేపథ్యం అంతా కూడా ఆదిలాబాద్ జిల్లానే కావున సో ఇక్కడ నుంచి కూడా రిప్రజెంటేషన్ ఉండాలన్న ఇంటెన్షన్ తోటి ఆదిలాబాద్ బోత్ అనే విషయాన్ని చెప్తాం.
అవును సార్,
ఎప్పుడైనా సొంత నేపథ్యాన్ని మేమైతే మర్చిపోము. ఎందుకోసం అంటే దాదాపు మాలాంటి వాళ్ళు కోకొల్లలు కూడా వేరే అదర్ డిస్ట్రిక్ట్స్ నుంచి ఉన్నారు కావున వాళ్ళందరూ కూడా రేపు పొద్దున బయటకు వచ్చే అవకాశం అనేది ఉంటుందన్న నేపథ్యంలో మేము ఎప్పుడు కూడా ఆదిలాబాద్ బోత్ అన్న విషయాన్ని బయట చెప్పడం అయితే జరుగుతుంది.
చాలా సంతోషం సార్. అయితే సార్, నేనంటే ముఖ్యంగా ఈరోజు కలవడానికి అవకాశం అంటే రీజన్ ఏంటంటే, నేను ప్రతిరోజు కూడా స్వామి వివేకానంద వీడియోస్ సెండ్ సెండ్ చేస్తున్నాను. అయితే ఇటీవల గ్రూప్ టూ రాశాను, గ్రూప్ వన్ రాశాను. మన భౌతిక శాస్త్రం సబ్జెక్టు కానీ రసాయన శాస్త్రం సబ్జెక్టు కానీ వచ్చినటువంటి ప్రశ్నలు అంటే మనము నేను గతంలో చదువుకున్న సమయంలో, ఇంటర్ చదువు చదువుకున్న సమయంలో ఆరోహణ కాలము, అవరోహణ కాలము, తర్వాత న్యూటన్ గమన నియమాలు, అంటే డైరెక్ట్గా క్వశ్చన్స్ వచ్చేటివి మనం చేసేటివి. కానీ ఇప్పుడు మాత్రం సార్ ఒక క్వశ్చన్లోనే నాలుగు విషయాలు ఇమిడి ఉంటున్నాయి. మరి ఏ విధంగా మా యొక్క అంటే విద్యార్థులకు మొత్తం ఈ యొక్క వీడియో ఇస్తున్నటువంటి విద్యార్థులకు భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రంలో ఖచ్చితంగా మనం గ్రూప్స్ కానీ, టీ టెట్ కానీ, డిఎస్సి కానీ, అలాగే పలు పోటీ పరీక్షలకు కానీ మనం ఏ విధంగా ఏం చేస్తే మార్కులు సాధిస్తాం సార్?
వాస్తవానికి ఆస్పిరెంట్స్ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఒక ఆస్పిరెంట్ సగటుగా ఒక ఎగ్జామినేషన్ సంబంధించిన సిలబస్ను ప్రిపేర్ అవుతున్న క్రమంలో maximum ninety percent of the aspirants ఎక్కువ వెయిటేజ్ ఉన్న సబ్జెక్టులకు ప్రియారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎక్కువ వెయిటేజ్ ఉన్న సబ్జెక్ట్కి టైం అంతా కూడా కేటాయించడం జరుగుతుంది. వెయిటేజ్ తక్కువ ఉన్న సబ్జెక్ట్స్ని అంత కన్సిడరేషన్ చేయకపోవడం, వాటి నుంచి ఒక ఐదారు క్వశ్చన్లే వస్తాయి కదా, ఆ ఐదారు క్వశ్చన్లను ఆ చివరి మూమెంట్లో చదువుకుందాం, లేకపోతే డైరెక్ట్ అటెంప్ట్ చేస్తే రెండు మూడు అన్న రాకపోదాం అనుకున్న పరిజ్ఞానంతో అన్న ఇంటెన్షన్లో వెళ్తున్నారు. బట్ ట్రెండ్ అనేది కంప్లీట్గా సైన్స్ వైపు వస్తుంది. ఎందుకోసం అంటే తక్కువ వెయిటేజ్ ఉన్న క్వశ్చన్స్కి సంబంధించిన మార్కులే మీ ఉద్యోగం సాధించడంలో కీ రోల్ అవుతుంది. చాలామంది ఆస్పిరెంట్స్ దగ్గరకు వచ్చి ఉద్యోగం పోయింది, ఒక మార్కుల ఉద్యోగం పోయింది, రెండు మార్కుల ఉద్యోగం పోయింది అంటే వాళ్ళ యొక్క నెగ్లిజెన్సీ ఎక్కడైతే జరుగుతుందో ఆ నెగ్లిజెన్సీ ఆ ఉద్యోగాన్ని ప్రభావితం చేస్తుంది. సో అందరూ కూడా నైంటీ పర్సెంట్ వెయిటేజ్ ఉన్న సబ్జెక్ట్స్ని ఫోకస్ చేస్తారు. కానీ ten percent of the aspirants ఏం చేస్తారంటే తక్కువ వెయిటేజ్ ఉన్న సబ్జెక్ట్స్ను కూడా సమానంగా ప్రిపేర్ కావడం వల్ల అందరితో పాటు ఎక్కువ వెయిటేజ్ ఉన్న వాటిలో సమానమైన మార్కులు తెచ్చుకొని తక్కువ వెయిటేజ్ ఉన్న దానిపైన అందరికంటే ఎక్కువ తెచ్చుకోవడం వల్లనే వాళ్ళు అక్కడ ఉద్యోగాన్ని సాధిస్తున్నారు. సో నేనేమంటా అంటే ఫిజికల్ సైన్స్ విషయానికి వచ్చేసరికి వెయిటేజ్ తక్కువనే ఉంటుంది, బట్ మీరు ఉద్యోగాన్ని సాధించడంలో అది చివరి క్షణాల్లో కీ రోల్గా మారుతుంది. కావున దాన్ని కూడా ఎక్కడ కూడా నెగ్లిజెన్స్ చేయాల్సిన అవసరం అనేది లేదు. ఇప్పుడు ట్రెండ్స్ ఎట్లా మారుతున్నాయంటే గతం కంటే ముందుగా ఫిజికల్ సైన్స్ అనేది not only pure physics, chemistry background నుంచే కాకుండా దాన్ని నిజ జీవితానికి సంబంధించిన కాన్సెప్ట్స్ తోటి అప్లై చేస్తూ ఒకవైపు ఎన్విరాన్మెంటల్కి, మరొక వైపు సైన్స్ అండ్ టెక్నాలజీకి, మరొక వైపు బయాలజీకి లింకు చేస్తూ సబ్జెక్ట్ అడగడం అనేది జరుగుతుంది. ఓవరాల్గా సైన్స్ మొత్తాన్ని ఒక దగ్గరికి తీసుకొచ్చి ప్రజెంట్ సినారియోలో ఏం జరుగుతుంది, ప్రజెంట్ ప్రజా అవసరాలు ఏ విధంగా ఉన్నాయి, సమకాలీన సమాజానికి కావాల్సిన సైన్స్లో మార్పులు జరుగుతున్న వాటిపైనే క్వశ్చన్స్ అనేవి మనకు వస్తున్నాయి. కావున ఎవ్రీడేకి సంబంధించిన అప్డేట్స్ని సబ్జెక్టుకు లింక్ చేస్తూ చదవాల్సిన అవసరం అయితే ఉంది సార్.
అంటే సార్, సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా మనము లింక్ చేయాలి సార్.
లింక్ చేయాల్సిందే, లింక్ చేయాల్సిందే సార్.
అంటే ఏ విధంగా, అంటే ఇప్పుడు ఏ మెటీరియల్ కానీ, అంటే మీకు తెలిసినటువంటి ఇప్పుడు అకాడమీ బుక్సా, లేకుంటే స్కూల్ బుక్సా, లేకపోతే సపరేట్ ఏదైనా పబ్లికేషనా, అంటే మీకు మీ యొక్క అనుభవం సుమారు ఒక ఇరవై సంవత్సరాల అనుభవం మీరు ఉంది, ఎందరో మందిని ఉద్య ఉద్యోగులుగా తయారు చేసినటువంటి మా మీ యొక్క మార్గదర్శకత్వం ఉంది. సో మీరు అంటే ఈ భౌతిక రసాయన శాస్త్రంలో ఏ పుస్తకాలు చదవాలి, ఎలా చదవాలి, మరి బేసిక్ నుంచి కూడా ఇప్పుడు పాపం కొంతమంది హెచ్ఈఎస్సి తీసుకుంటారు సార్, వాళ్ళకు టెన్త్ వరకే ఉంటుంది. మరి వాళ్ళ అట్లాంటి వాళ్ళు కానీ, అంటే ప్రతి ఒక్కరికి కూడా ఏ విధంగా ఈ యొక్క భౌతిక రసాయన శాస్త్రంలో ఖచ్చితంగా ఎన్ని మార్కులు ఉంటే అన్ని మార్కులు ఏ విధంగా సాధించాలో సార్ చెప్పగలరు?
వాస్తవానికి మనకు ఉన్న సిలబస్ అనే దాన్ని ఎప్పుడైనా కానీ సిలబస్ షీట్లు మీరు గ్రూప్ వన్ నుంచి గ్రూప్ ఫోర్ కానీ ఇతర కేటగిరీస్ ఎగ్జామ్ చూస్తే సిలబస్లో ఒకటే లైన్ ఉంటుందండి. General science in everyday life అని ఒక సింగిల్ లైన్ ఉంటుంది అంతే. బట్ దానికి వచ్చేసరికి ఈ జనరల్ సైన్స్ వచ్చేసరికి science and technology, environmental science, biology, physics, chemistry అనేది ఉంటుంది. ఎస్పెషల్లీ బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ మూడింటిని గమనిస్తే మొదటగా ఆ స్కూల్ బుక్స్ని మనం ప్రామాణికంగా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అవి ఎస్సీఈఆర్టీ కావచ్చు, ఎన్సీఈఆర్టీ కావచ్చు, దాంట్లో ప్రాబ్లం అనేది లేదు. సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్న సైన్స్ బుక్స్, అటు బయాలజికల్ సైన్స్, ఇటు ఫిజికల్ సైన్స్. సిక్స్త్ సెవెంత్లో సైన్స్ అనే ఉంటుంది, ఎయిత్ నైన్త్ టెన్త్లో ఫిజికల్ సైన్స్ సపరేట్ అవుతుంది, బయాలజికల్ సైన్స్ సపరేట్ అవుతుంది. ఈ బుక్స్ చదివితే మనం సరిపోతుందండి. ఈ బుక్స్ అన్నీ కూడా మీకు టైం అనేది చాలా ఉంటే ఫస్ట్ లైన్ నుంచి లాస్ట్ లైన్ వరకు చదువుతూ మీరు ఓన్గా నోట్స్ చేసుకోవడం వల్ల ఎక్స్పీరియన్స్ ఎక్కువ అవుతుంది, సబ్జెక్ట్ మీద పరిపూర్ణమైన అవగాహన అనేది జరుగుతుంది. ఒకవేళ మీకు టైం అనేది లేదు, మేము ఇప్పుడు అన్ని బుక్కులు చదివి మేము నోట్స్ చేసుకోవడానికి మా టైం అంతా వేస్ట్ అవుతుంది, మాకు దగ్గరలోనే ఎగ్జామినేషన్స్ ఉన్నాయి, కావున మాకు మెటీరియల్ ఏదైనా రెడీమేడ్గా కావాలనుకున్నప్పుడు మాత్రం మేము ఆల్రెడీ విన్నర్స్ పబ్లికేషన్ తరఫున లాస్ట్ మూడు ఎడిషన్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. Fifth, sixth, seventh edition release చేయడం జరిగింది. విన్నర్స్ పబ్లికేషన్ సంబంధించిన సెవెంత్ ఎడిషన్ బుక్ అనేది మార్కెట్లో అవైలబుల్ ఉంది సార్.
Okay sir.
దాంట్లో సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంటుంది, బయాలజీ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది. ఈ నాలుగు కూడా ఒకటే బుక్లో ఉంటాయి. ఆ నాలుగు కూడా మనం ఆ ఒక్క బుక్ తీసుకొని చదువుకుంటే సరిపోతుంది. మేము ఎస్సీఈఆర్టీ ఎన్సీఈఆర్టీని ఆ బుక్స్ని ప్రామాణికంగా తీసుకుని దాన్ని క్లియర్గా అప్డేట్ చేయడం అనేది జరిగింది సార్. సో ఆ బుక్ చదివినా కానీ మీరు ఓవరాల్గా సిలబస్ అంతా రీచ్ అయిపోతారండి. మీరు ఇంకొక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఈవెన్ గవర్నమెంట్కు ప్రొవైడ్ చేసే ఎస్సీఈఆర్టీ ఎన్సీఈఆర్టీ బుక్స్ అయినా మన బుక్ అయినా కానీ మీకు ఫస్ట్ కంటెంట్ అనేది వస్తుంది. ఆ కంటెంట్ను డెవలప్ చేసుకున్నాక క్వశ్చన్ని అప్లికేబుల్ చేసుకోవాలి. హిస్టరీ, ఎకనామీ, పాలిటీ, జాగ్రఫీలు ఏం చెప్తాయి? ఉన్న కాన్సెప్ట్ యాజ్ it is. ఆ రాజు ఎప్పుడు వచ్చిండు, రాజు ఎప్పుడు యుద్ధం చేసిండు అనేది అది ఫిక్స్డ్గానే ఉంటుంది. పాలిటీలో కూడా ఏ ఆర్టికల్ ఉంటే ఏ ఆర్టికల్ అనేది అది అంతే ఉంటుంది, దాంట్లో చేంజెస్ అనేవి జరగవు. కానీ సైన్స్ అనేది అట్లా ఉండదు. సైన్స్ మీరు అకాడమిక్ బుక్స్ చదివినా, నేను ఇందాక చెప్పిన పబ్లికేషన్ బుక్ చదివినా కాన్సెప్ట్ అనేది డెవలప్ అవుతుంది. ఈ కాన్సెప్ట్ని నువ్వు అప్లై చేసుకోవడం అనేది కావాలి. ఈ కాన్సెప్ట్ అప్లై చేసుకుంటూ ఎట్లా మేము డెవలప్ చేసుకోవాలంటే నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ బిట్స్ను చేసుకుంటూ వెళ్తే మాత్రం సబ్జెక్ట్ చదివిన తర్వాత క్వశ్చన్ ఎట్లా వస్తుంది అనేది మీకు ఒక ఐడియా అనేది జనరేట్ అవుతుంది sir.
Okay sir. Sir ఇప్పుడు మేము చదువుకుంటూ వెళ్తాం. మీరు అన్నారు ఇప్పుడు ఇప్పుడు ఒక మాట ప్రాక్టీస్ బిట్స్ అని అన్నారు. ప్రాక్టీస్ బిట్స్ అంటే యాజ్ అంటే విన్నర్ పబ్లికేషన్ బుక్ నేను తీసుకున్నాను సార్, అందులో ప్రాక్టీస్ బిట్స్ లేవు.
అవును సార్, వెరీ గుడ్. ఎందుకోసం అంటే వాస్తవానికి ఫిఫ్త్ ఎడిషన్ కంటే ముందు ప్రాక్టీస్ బిట్స్ అనేవి అవైలబుల్ ఉండే సార్.
అదే అందులో
బట్ కంటెంట్ ఎక్కువైపోయేసరికి బుక్ సైజ్ అనేది చాలా వరకు పెరిగిపోయింది. దానివల్ల ప్రాక్టీస్ బిట్స్ అనేవి మీకు అందుబాటులో దాంట్లో లేవు. బట్ నేను ఇక్కడ నా తరపున మీకు ఒకటి చెప్పగలుగుతాను, ప్రతి బుధవారం నా యొక్క ఆర్టికల్ అనేది నిపుణ దాంట్లో వస్తుందండి.
చెప్పండి sir. Okay sir.
ఆరవ పేజీలో ప్రతి వీక్ ఒక చాప్టర్కి సంబంధించిన యాభై ప్రాక్టీస్ బిట్స్ నేను ఇవ్వడం జరుగుతుంది. ఈవెన్ మీకు టైం లేకపోతే ఆ బిట్స్ను జస్ట్ చదువుకొని వెళ్ళినా కానీ ఆ చాప్టర్ మొత్తం కూడా మీరు పరిపూర్ణంగా కవర్ చేసినట్లుగానే అవుతుంది. అదేవిధంగా మార్కెట్లో కొన్ని రకాల బుక్స్ ఈ మధ్యలో different type of the publication వాళ్ళు కూడా ప్రీవియస్ బిట్స్కు సం ప్రీవియస్ బిట్స్కి సంబంధించిన బుక్స్ లేదా ప్రీవియస్ పేపర్స్ సంబంధించిన బుక్స్ను కూడా రిలీజ్ చేస్తున్నారు. ఒక రెండు సార్లు షాప్స్కి వెళ్ళినప్పుడు విజిటింగ్లో చూసి మనకు రిలేటెడ్గా ఉన్న బుక్కులు తెచ్చుకునే ప్రయత్నం చేసినా కానీ సరిపోతుంది సార్.
ఓకే సార్, మీ యొక్క అమూల్యమైన సమయాన్ని, మీకు ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ భౌతిక రసాయన శాస్త్రం లో మార్కులు ఏ విధంగా సాధించాలి అని అంటే ముందుగా మన ఎస్సీఈఆర్టీ are NCERT books తప్పకుండా చదవాలి. ఒకవేళ మీకు సమయం లేకపోతే మాత్రం సార్ రాసినటువంటి విన్నర్స్ పబ్లికేషన్లో ఉన్నటువంటి పుస్తకం చదవమని చాలా చక్కటి అమూల్యమైన సూచనలు మాకు ఇచ్చారు సార్. అయితే సార్, మరి ఈ యొక్క ఇప్పుడు ఎగ్జాము అంటే ఇప్పుడు మన ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ విడుదల చేసింది, ఖచ్చితంగా ఎగ్జామ్స్ ఉంటాయి. మరి అంటే ఈ యొక్క అభ్యాసం అనేది నిరంతరం ఉంటేనే బాగుంటుంది ఆ భౌతిక రసాయన శాస్త్రం, లేకపోతే ఎగ్జామ్స్కు ఒక రెండు మూడు నెలల ముందే చదివితే బాగుంటుంది సార్?
నేనేమంటానంటే ప్రతి సబ్జెక్ట్, నేనేమంటానంటే నా ఒక్క సబ్జెక్ట్ అనే కాదు, సిలబస్లో మీకు ప్రొవైడ్ చేసిన ప్రతి సబ్జెక్ట్ అనేది కీ రోల్ అండి. ప్రతిదానికి కూడా మనము సమయం అనేది కేటాయించాల్సిన అవసరం అయితే ఉంటుంది. మీరు ఒక ప్రణాళికను సెట్ చేసుకున్నప్పుడు ఆ ప్రణాళికలో ఎంతో కొంత సమయాన్ని మాత్రం ఈ సబ్జెక్ట్ కూడా కేటాయిస్తే ఈ సబ్జెక్ట్ నుంచి వచ్చే మినిమం ఎనిమిది నుంచి తొమ్మిది క్వశ్చన్లు ప్రతి ఎగ్జామ్లో వస్తున్నాయి. మీరు రీసెంట్గా మూడు గ్రూప్ వన్ ఎగ్జామ్స్ జరిగినాయి, రెండు దాంట్లో క్యాన్సిల్ అయినాయి, ఒకటి మాత్రము కంక్లూడ్ అయిపోయింది. అట్లాగే రీసెంట్గా అడగబడిన గ్రూప్ త్రీ ఎగ్జామినేషన్ కానీ గ్రూప్ టూ ఎగ్జామినేషన్లో కూడా మ్యాక్సిమం ఎయిట్ బిట్స్ వరకు అయితే మనకు సబ్జెక్ట్ నుంచి కవర్ చేస్తుండ్రు. ఎయిట్ బిట్స్ అంటే not at all joke, మీ ఉద్యోగాన్ని డిసైడ్ చేస్తుంది. కావున మీరు నిరంతరం అట్లీస్ట్ డైలీ ఒక వన్ అవర్ టైం అయినా కేటాయిస్తే బాగుంటుంది అనేది నా యొక్క ఆలోచన సార్.
సార్ ఇంకోటి నాకు ఒక ఆలోచన ఏంటంటే, ఈ భౌతిక రసాయన చదవడం వల్ల మనకు కూడా అంటే మన మానసికంగా కూడా చాలా విషయాలు మనకు తెలిసినట్టు అవుతుంది సార్. నేను అంటే ప్రాక్టికల్గా చదివినా చాలా సంతోషం అనిపిస్తుంది. సో మీరు అటువంటి మీ యొక్క సబ్జెక్ట్ను ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన ఆదిలాబాద్ నుంచి అందరికీ కూడా చెప్పడం చాలా సంతోషంగా ఉంది సార్. మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చి చాలా అంటే ఉద్యోగం సాధించడంలో సార్ గారు చెప్పినట్టు ఒక భౌతిక రసాయన శాస్త్రమే కాదు, నిరంతరం అభ్యాసనం ఉండాలి, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా నిరంతరం చదవాలి అనే గొప్ప విషయాలు మాకు చెప్పారు సార్. చాలా సంతోషంగా ఉంది. మరొకసారి మీకు నా మా రెండు చేతులతో నమస్కారం తెలియజేస్తున్నాం సార్.
సార్
ఇంకా మా చివరగా మీరేమి మా యొక్క ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి విద్యార్థులకు మీరు ఇచ్చే సలహా సార్ చివరగా?
సార్ ఏం లేదు, వాస్తవానికి సార్ ఒక మాట అన్నారు సార్, రెగ్యులర్గా చదవడం వల్ల కొంచెం కొత్త కొత్త విషయాలు మానసికంగా అన్న విషయం మాత్రం వంద పర్సెంట్ కరెక్ట్.
భౌతిక రసాయన శాస్త్రం సార్ నాకు చాలా
అవును, ఎందుకొరకు అంటే వాస్తవానికి అందరి స్టూడెంట్స్కి ఫీడింగ్ చేసింది స్కూలింగ్లో కానీ ఇంటర్మీడియట్లో కానీ ఫిజిక్స్ని కెమిస్ట్రీని ఒక భూతద్దంలో పెట్టి చూడడం అనేది జరిగింది. వాస్తవానికి స్కూలింగ్లో ఉన్న ఫిజిక్స్ కెమిస్ట్రీ ఆ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ లైక్ ఇంజనీరింగ్ కానీ మెడిసిన్ సైడ్ వెళ్ళే కోణము వేరు, ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రభుత్వ ఉద్యోగ సాధనలో వెళ్ళే కోణం వేరు సార్. ఎందుకోసం అంటే అక్కడ ప్యూర్ ఫిజిక్స్ కెమిస్ట్రీ అనేది ఎగ్జామినేషన్లో ఇంప్లీట్ చేయడం అనేది జరుగుతుంది.
సార్ ఒక్క మాట ఒక్క మాట మీరు అన్నారు మీరు అన్నట్టు టెన్త్ వరకు భౌతిక రసాయన శాస్త్రం అంటే నాకు కూడా సార్ అంటే అంత అవగాహన ఉండేది కాదు.
కానీ ఈ పోటీ పరీక్షలు సార్
ఎందుకంటే మీరు అన్నట్టు బాగా లోతుగా ఉంటుంది. ఎప్పుడైతే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఆదిలాబాద్లో ఇప్పుడు ప్రస్తుతం డిగ్రీ లెక్చరర్ ఉన్నాడు మహేష్ అన్న, అరిగెల మహేష్ కుమార్ సార్ అని, ఆ సార్ మాకు చాలా చక్కగా ప్రాక్టికల్గా చేసి చూపించారు సార్ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో రెండు వేల ఏడు సంవత్సరంలో.
సార్
నేను అందుకే మరి అంటే చాలా సంతోషం అనిపించింది. ఆరోహణ కాలం, అవరోహణ కాలము, న్యూటన్ గమన నియమం, ఇవన్నీ కూడా మన నిజ జీవితంలో వర్తిస్తాయి సార్.
జరుగుతుంది. వాస్తవానికి మీరు చదివేటప్పుడు ఏం చేయండి, ప్రతిదీ కూడా మీ ఎవ్రీడే లైఫ్కి అప్లై చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బకెట్ని లిఫ్ట్ చేసినా అక్కడ బలాన్ని ప్రయోగించినాం అనుకోండి, నువ్వు మాట్లాడితే ధ్వని ఉత్పత్తి అవుతుంది అనుకోండి, మీరు కనబడే ఏదైనా వస్తువు కనబడుతుంది అంటే కాంతి వల్లనే కనబడుతుంది అనుకోండి. అంటే మీరు సబ్జెక్టుని నిజ జీవితానికి అప్లై చేసుకున్నారు అనుకో, ఒక్కసారి చదివినా కానీ లైఫ్ టైం గుర్తుండడానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ మీకు అక్కడ స్కూలింగ్లో ఇంటర్మీడియట్లో అక్కడ ఎవ్రీడే లైఫ్కి అప్లై చేసేంత టైం అనేది లేకుండా పోయి ఉండొచ్చు, లేదు అక్కడ ఆ విధంగా మీకు లర్నింగ్ అనేది జరిగి ఉండకపోవచ్చు. అందువల్లనే దాన్ని ఒక రకంగా భావిస్తారు ఆ స్టూడెంట్స్. బట్ నువ్వు చదివేటప్పుడు ప్రతిదీ కూడా ఎవ్రీడే లైఫ్కి అప్లై చేసుకుంటూ వెళ్తే ఈ సబ్జెక్ట్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. దాన్ని చదివేటప్పుడు మానసికంగా ప్లస్ పరిపూర్ణంగా ఎంజాయ్ కూడా మనం చేయొచ్చు సార్.
మీరు మీరు పెట్టినటువంటి యూట్యూబ్లో ఒక వీడియో చూశాను సార్ నేను. ఇప్పుడు ప్రతి మాటకు ఒకటి మీరు ఇచ్చిండ్రు ఇప్పుడు అన్నట్టు మాట్లాడితే ధ్వని ఇవి ఇట్లా ఈ విధంగా చాలా సంతోషం అనిపించింది సార్.
అవును, ఎస్ సార్,
ఆ, మేము అందరం కూడా సార్ మీరు చెప్పినటువంటి బాటలో ఎస్సీఈఆర్టీ బుక్స్, అలాగే ఎన్సీఈఆర్టీ బుక్స్, ఆ తర్వాత మన మీరు రాసినటువంటి పుస్తకం కూడా మేము చదివే ప్రయత్నం చేస్తాం సార్. తప్పకుండా పోటీ పరీక్షలో విజయం ప్రతి ఒక్కరు కూడా మనం సాధించాలంటే నిరంతరం అభ్యాసం ఉండాలి. అభ్యాసనం చేస్తూ సార్ గారు చెప్పినట్టు ముందుగా ఎస్సీఈఆర్టీ పుస్తకాలు, ఎన్సీఈఆర్టీ పుస్తకాలు, ఆ తర్వాత మీకు నచ్చితే సార్ రాసినటువంటి పుస్తకం చదువుదాం. సార్కు మనము ఈ వీడియో విన్నందుకు ఖచ్చితంగా జాబ్ కొట్టిన తర్వాత సార్ని మళ్ళీ కలిసి, సార్ మీ యొక్క వీడియో చూసాం సార్, మాకు కొంచెం యూజ్ అయింది సార్ అంటే సార్కి అంతే సంతోషం. సో మీ యొక్క అమూల్యమైన బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ సమయం ఇచ్చినందుకు నా రెండు చేతులతో నమస్కారాలు తెలియజేస్తాను సార్.
తప్పకుండా సార్, ఈ ఒక్కసారైనా కాదు, మీరు ఎప్పుడైనా ఆస్పిరెంట్స్ కోసం మీరు చేస్తున్నారు కావున దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎల్లవెల్లలా మీకు మా సమయంలో కొంత సమయం అన్నా మీ ఆస్పిరెంట్స్ కోసం కేటాయిస్తామని తెలుపుతున్నా సార్.
అదే సార్, అదే సార్. ఇంకొకటి ఒక చిన్న లాస్ట్ నాకు, అంటే నేను హైదరాబాద్కి వెళ్ళాను సార్ నా కానిస్టేబుల్ కోచింగ్ కోసం. అంటే అక్కడ దూరం వెళ్ళడం సార్, మళ్ళీ ఒక నాలుగు అంతస్తుల బిల్డింగ్ మీద, కట్టే బిల్డింగ్ మీద కోచింగ్ సార్. మరి ఇంత ఆదిలాబాద్ ఇంత విద్యా సంపద ఉంది, మీరందరూ మీలాంటి వాళ్ళు, మరి వీళ్ళకు కోచింగ్ అంటే మీరు ఇప్పుడు అన్నారు ఎక్కడి నుంచో దూరం వెళ్తున్నారు అని, అలా వెళ్ళకుండా మీ యొక్క నా చిన్న వంతు చిన్న ప్రయత్నమే సార్ వాళ్ళ దగ్గరికి మీ యొక్క సమాచారాన్ని తీసుకెళ్ళడం.
సార్ సార్
సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు sir.
తప్పకుండా sir, thank you.
Thank you sir. Okay sir గారు చెప్పినట్టు మనందరం కూడా భౌతిక రసాయన శాస్త్రం బాగా చదువుదాం, మంచి మార్కులు సాధిద్దాం. మన నిజ జీవితంలో కూడా ఆ యొక్క విషయాన్ని అమలు అమలు చేసి పర్యావరణాన్ని అలాగే మన యొక్క ఆరోగ్యాన్ని అన్నింటినీ కాపాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్. ఒకసారి సార్కి అందరూ నమస్కారం చేయండి.
నమస్తే సార్.
సరే సార్.